మా ఇంటికి దగ్గరలో ఒక చిన్న మార్కెట్ అయితే ఉంది. అక్కడ క్యూట్ వంకాయలు అయితే కనిపించినాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా గుత్తి వంకాయ చేసుకోవాలని, చాలా డేస్ అయిపోయింది వంకాయలు అయితే తినక. కలకత్తాలో అయితే పెద్ద వంకాయలు అయితే ఉండేటి, ఇక్కడైతే ఏ రకం కావాలన్నా ఆ రకం వంకాయలు అయితే ఉన్నాయి. ఇంకా నాకైతే ఈ నల్ల వంకాయలు అయితే కనిపించినాయి. మంచిగా గుత్తి వంకాయ చేసుకుందామని అయితే ముందే ముందే గుత్తొంకాయకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వంకాయ ఫ్రై కాడికి నాకైతే గుత్తొంకాయనే ఇష్టం. మా ఇంట్లో కూడా చాలా బాగా తింటారు నేను గుత్తొంకాయ చేస్తే. ఇంక నేనైతే ఈ వంకాయలకు మసాలా పెట్టి ఆయిల్ అయితే వేపేసిన. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసిన తర్వాత మళ్ళీ మనం మిగిలిన వంకాయలన్నీ వేసి వేపుకున్న తర్వాత ఒకటే మిస్టేక్ చేసిన నేనైతే, మసాలా అంతా ఈ కొంచెం మాడిపోయి ఉంటాయి కదా, దాంట్లోనే వేసేస్తే కొంచెం బ్లాక్ అయితే వచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటా పేస్ట్ అన్నీ. కర్రీ కొంచెం రెడ్గా ఉంటే బాగుంటుంది అనిపించింది, కానీ తర్వాత అనిపించింది కలర్దేముంది టేస్ట్ బాగుండాలి అని. మా వారేమన్నా తిడతారనుకున్నా, కానీ ఎంత మంచిగా తిన్నారో ఆ రోజు.